ఇవాళ కొత్తిమీర గార్లిక్ చికెన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కేజీ చికెన్కి నేను రెండు కొత్తిమీర కట్టలు తీసుకుంటున్నాను. అండ్ కొన్ని పచ్చిమిర్చి అండ్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనం ఫ్రెష్గా కడిగిన చికెన్ని వేసుకోవాలి. ఒక త్రీ టైమ్స్ అలా వాష్ చేయండి చికెన్ని. ఇప్పుడు ఈ చికెన్లో మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. ముక్కలకన్నిటికీ పట్టే విధంగా వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను అండ్ వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ కొత్తిమీర పేస్ట్లో పచ్చిమిర్చి యూస్ చేసాము, బట్ ఎండుకారం కూడా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ రెండిటి కాంబినేషన్, పచ్చిమిర్చి ఎండుకారం రెండు కాంబినేషన్తో సూపర్ టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ఆ రెండు యూస్ చేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆయిల్ వేసి ఇప్పుడు ఈ ముక్కలకి మొత్తం మీద ప్రాపర్గా మిక్స్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాతకి ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ యూస్ చేయకుండా మీడియం ఫ్లేమ్లోనే కర్రీ అంతా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాతకి ఇందులో మసాలా దినుసుల్ని వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగ, సాజీరా ఇవి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ యూస్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ప్రాపర్గా వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాతకి ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం ఆనియన్స్ మళ్ళీ వేగిన తర్వాత, ఆనియన్స్ ప్రాపర్గా వేగిన తర్వాతకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాతకి మొత్తం ప్రాపర్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చికెన్ని ఉడకనివ్వాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఆ చికెన్ని వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా చూసారు కదా వీడియోలో ఎలా అయితే ఉందో అలా వచ్చేంత వరకు. ఇప్పుడు గ్రేవీకి సరిపడేంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతకి ఒకసారి కర్రీ మొత్తాన్ని ఒకసారి మంచిగా కలపాలి. కలిపిన తర్వాతకి ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీరు అడిషనల్గా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. స్పైసీ అనేది సరిపోకపోతే మీరు హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్గా నేను కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నా ఒక వన్ స్పూన్. ఇది వేస్తే టేస్ట్ మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. కొబ్బరి పొడి అనేది గ్రేవీని చాలా చిక్కగా చేస్తుంది. ఇలా ఫైనల్గా టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కొత్తిమీర గార్లిక్ చికెన్ రెడీ.